Welcome to Kadha Prayanam, a river of stories.
ఒక అందమైన చెరువులో ఒక తాబేలు నివసిస్తుండేది. దానికి మాట్లాడటమంటే చాలా ఇష్టం. అవసరం లేకపోయినా వాగుతూనే ఉండేది. అదే చెరువుకు రోజూ రెండు హంసలు వచ్చి వెళుతుండేవి. అలా ఆ తాబేలుకు హంసలకు మంచి స్నేహం కుదిరింది. ఒక సంవత్సరం తీవ్రమైన కరువు వచ్చింది. వర్షాలు లేక చెరువులో నీరు నెమ్మదిగా ఎండిపోవడం మొదలైంది. నీరు పూర్తిగా ఇంకిపోతే తన ప్రాణం పోతుందని తాబేలు భయపడింది. దాని స్నేహితులైన హంసలు, మిత్రమా, ఈ చెరువు ఎండిపోతోంది. మేము నీళ్లు ఎక్కువగా ఉన్న పెద్ద సరస్సుకి ఎగిరిపోతున్నాము అని చెప్పాయి. అది విని తాబేలు ఏడుస్తూ, స్నేహితులారా, నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళకండి. నేను మీతో ఎలా రాగలను? దయచేసి నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి అని వేడుకుంది. దానికి హంసలు ఆలోచించి ఒక ఉపాయం చెప్పాయి. సరే, మేము ఒక బలమైన కర్రను చెరువైపు మా ముక్కులతో పట్టుకుంటాము. నువ్వు ఆ కర్రను మధ్యలో నీ నోటితో గట్టిగా పట్టుకోవాలి. మేము నిన్ను గాలిలో మోసుకెళ్తాము. కాని ఒక్క షరతు, ప్రయాణంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నోరు తెరవకూడదు. మాట్లాడావంటే కింద పడిపోతావు అని గట్టిగా హెచ్చరించాయి. తాబేలు సంతోషంగా ఆ షరతుకు ఒప్పుకుంది. హంసలు చెప్పినట్లే ఒక కర్రను పట్టుకోగా తాబేలు మధ్యలో నోటితో గట్టిగా పట్టుకుంది. హంసలు దానిని గాలిలోకి తీసుకుని ఎగరడం ప్రారంభించాయి. అవి ఒక ఊరి మీదగా ఎగురుతున్నప్పుడు కింద ఉన్న జనం ఆ వింత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అరే, అటు చూడండి, రెండు హంసలు ఒక తాబేలును ఎలా మోసుకెళ్తున్నాయో, ఎంత అద్భుతం అని అరవడం మొదలుపెట్టారు. కింద జనం తనను పొగడటం విని తాబేలు గర్వంతో ఉబ్బితబ్బిబ్బయింది. హంసల హెచ్చరికను మరిచిపోయి, ఈ గొప్ప ఉపాయం నాదే అని చెప్పడానికి నోరు తెరిచింది. అంతే, కర్రపై పట్టుజారి అది వేగంగా కిందపడి ప్రాణాలు విడిచింది. నీతి: అనవసరంగా మాట్లాడటం ఆపదను కొనితెస్తుంది. ఆ గర్వం పతనానికి దారి.
కథ కంచికి మనమింటికి. మరిన్ని కథల కోసం కథాప్రయాణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.